ఆర్థిక శాఖ మంత్రి హోదాలో ఈటల రాజేందర్ గారు మాట్లాడుతూ దాదాపు తెలంగాణకు మూడు వేల కోట్ల రూపాయల నష్టం వస్తుందని చెప్పని ఒక రిపోర్ట్ తయారు చేసి ఆ రిపోర్ట్ ద్వారా ఆధారంగా ఆయన మీడియాలో మాట్లాడిన మాట. This is when the G S T is being introduced by the government of India. ఇది ఇది ఫైనాన్స్ మినిస్ట్రీ హోదాలో ఈటల రాజేందర్ గారు మాట్లాడింది. ఈయన మాట్లాడంగానే ఈటల రాజేందర్ని పిలిచి రెండు మొట్టకాయలు కొట్టి తిట్టి మళ్ళా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు అంటే, ఆయనకు తెలియదయా జిఎస్టీతో లాభమే, అదనంగా మనకు రెండు మూడు వేల కోట్ల రూపాయల లాభం వస్తుందని చెప్పని ముఖ్యమంత్రి గారు మాట్లాడిండ్రు. దీని తదనంతరం ఏం చేసినారు, మళ్ళా దీన్ని కొనసాగింపుగానే మోడీ ప్రభుత్వానికి మద్దతిస్తూనే, జిఎస్టీ బిల్లుకు మద్దతిస్తూనే మళ్ళా ఆయన అసెంబ్లీలో ఏక చక్రాధిపత్యం మాదిరిగా ఒక నియంతృత్వ పోకడతోటి ప్రతిపక్షాలకు సంబంధించిన రాజకీయ పార్టీలన్నీ కూడా జిఎస్టీ పైన ఒక విస్తృతమైన చర్చ జరగాల, దీంట్లో అన్ని సెక్టర్లో వస్తున్న లాభాలేంటి నష్టాలేంటి అన్నటువంటి అంశాల మీద చర్చ జరిగిన తర్వాత నిర్ణయం తీసుకుందామంటే అందరి గొంతుకలు కాలరాచి నొక్కేసి అందరినీ అసెంబ్లీ నుండి బయటికి నెట్టేసి అటు బీజేపీకి సంబంధించిన శాసనసభ్యులు టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో జిఎస్టీ బిల్ ఆమోదం కూడా చేసిండ్రు. ఈ తమాషా చూడండి. మళ్ళా ఆయన కేటీఆర్ కేసీఆర్ భగ్గు అంటున్నాడు, పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు లాభ నష్టం వస్తుందట, మా ప్రభుత్వ పథకాలపై అంత కుట్రనా లేకపోతే జిఎస్టీ ఏ పక్ష ఏకపక్షమా, మా వినతులు వినరా అని చెప్పని మాట్లాడతారు. ఈటల రాజేందర్ కరెక్టా, ముఖ్యమంత్రి కరెక్టా, ముఖ్యమంత్రి మొదట్లో మాట్లాడిన మాట కరెక్టా, అసెంబ్లీలో తీర్మానం కరెక్టా, లేకపోతే నిన్న మొన్న మళ్ళా జిఎస్టీ మీద ముఖ్యమంత్రి మాట్లాడుతున్న వైఖరి కరెక్టా, ఏది కరెక్టు అని చెప్పని మేము అడుగుతా ఉన్నాం. పిల్లల పరాచికాలుగా ఉందా ముఖ్యమంత్రి గారు మీకేమైనా? వేల కోట్ల రూపాయల ఇంపాక్ట్ కలిగించేటువంటి అతిపెద్ద చట్టాన్ని ప్రభుత్వం ఏకోన్ముఖంగా ఈరోజు ఒక ఫెడరల్ వ్యవస్థకు, ఫెడరల్ స్ఫూర్తికి విఘాతం కలిగించే విధంగా రాష్ట్రాల ఆధిపత్యాన్ని భగ్నం కలిగించే రీతిలో ఒక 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 ఒత్తిడి తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే ఒకప్పుడేమో మంచిగా ఉందంటావు, అసెంబ్లీలో తీర్మానం చేస్తావు, మళ్ళా నిన్ననేమో ఈ డ్రామాలు ఆడుతా ఉన్నాము. ఈ పిల్లల పరాచికాల ముఖ్యమంత్రి గారు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది తెలంగాణకు ద్రోహం చేసినట్టు కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆలోచన ఉండి చేస్తున్నారా, ఆలోచన లేకుండా చేస్తున్నారా అని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ.